రామగుండంలో రాక్షస పాలన నడుస్తోంది. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ప్రజాస్వామ్యం కూని చేస్తున్నారు. ప్రశ్నిస్తే కేసులు, అడిగితే కూల్చివేతలు చేస్తూ రామగుండం ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ రాక్షస ఆనందం పొందుతున్నారని, రామగుండం నియోజకవర్గంలో చట్టాలు ఎమ్మెల్యేలకు చుట్టాలుగా మారాయని మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ తీవ్ర స్థాయిలో విమర్శించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ ఇరవై ఒక్క నెలలుగా అరాచక పాలన సాగుతుందని, కూల్చివేతల పేరుతో చిరు వ్యాపారులను రోడ్డున పడేస్తూ రాక్షస ఆనందం పొందుతున్నారన్నారు.
రామగుండం నియోజకవర్గంలో గత ఇరవై ఒక్క నెలలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు వారికి ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం మాత్రమే ఇలా తెలుస్తూ ఉన్నది. రామగుండంలో ప్రజాస్వామ్యం లేదు. ప్రశ్నిస్తే కేసులు, అడిగితే కూల్చివేతలు. ఇలా ఏ వాడకు పోయినా, ఎక్క గల్లీకి పోయినా కూడా అందరూ కూడా పైసా పైసా కూడబెట్టుకొని కట్టినటువంటి కట్టడాలన్నీ కూడా ఇలా కూల్చేస్తున్నారు. అక్కడ రేవంత్ రెడ్డి, ఇక్కడ మక్కాన్ సింగ్ ఒకే ఆలోచనతోని నడుస్తుంది. రామగుండంలో మక్కన్ సింగ్కు చట్టాలన్నీ కూడా చుట్టాలైపోయినాయి. చట్టం లేదు, దానికి ఒక పరిధి లేదు. రామగుండంలో పరిస్థితి నిజంగా మేము ఎన్టీపీసీకి పోయినాం. ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు నెలల్లోనే, ఆనాడు మేము కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఉపాధి చూపించినటువంటి చిరు వ్యాపారస్తులను తీసేసిండ్రు. తెల్లారే మీకు ఉపాధి చూపిస్తామని చెప్పేసి ఆ మార్కెట్ కాడికి పోయి గోడ కూలినట్టు కూలగొట్టే పని పెట్టిండ్రు. వాళ్ళు కేసు పెట్టిర్రు ఎన్టీపీసీ వాళ్ళు. అసలు అవగాహన ఉండి పని జరుగుతుందా, కక్ష సాధింపుతోని పని జరుగుతుందా అర్థం కాని పరిస్థితి అలా రామగుండంలో పాలన నడుస్తూ ఉన్నది. మేము ఆ చిరు వ్యాపారస్తులకు నీడ చూపెట్టండి, జరిగినటువంటి నష్టానికి నష్టపరిహారం కల్పించండి అని డిమాండ్ చేస్తే కొంతమంది పాలేర్లతోని ఏది పడితే అది మాట్లాడిస్తాడు. అక్కడి నుంచి వచ్చేసి గాంధీ మార్కెట్ కూలగొట్టిండు. దాని మీద అసలు వాళ్లకు ముందస్తు సమాచారం లేదు. లక్షలాది రూపాయలు వాళ్ళు మట్టిపాలైపోయినాయి. దాని తర్వాత వెంటనే తోటవేణి ఎన్నికల సమయంలో ఏదో ఈ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా మాట్లాడిండని ఆయనను టార్గెట్ చేసి ఆ శివాజీనగర్ మార్కెట్ మొత్తం కూలగొట్టిండు ఇక్కడి నుంచి అక్కడి దాకా. దాన్ని రోడ్డు వెడల్పు అని అంటారు. రోడ్డు వెడల్పు అంటే గోదావరిఖనిలో జనాలు ఎంత పర్సెంట్ పెరుగుతున్నారు, దానికి లెక్క పత్రము ఏమీ లేదు. మేము ఈ ప్రాంతానికి గోదావరిఖనికి ప్రజలు రావాలే.
అందరికీ నమస్కారం. ఇప్పటిదాకా మా జిల్లా అధ్యక్షుల వారు, మాజీ ఎమ్మెల్యే గారు చందర్ గారు ఈ ఊరు పరిస్థితి గురించి గత ఇరవై నెలలుగా జరుగుతున్నటువంటిదంతా కూడా వారు చెప్పడం జరిగింది. నేను ఈ ప్రాంతంలో గెలిచినటువంటి స్థానిక శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ గారికి ఒక నాలుగైదు ప్రశ్నలు సూటిగా అడగదలుచుకున్నా. నైనా నీకు ఈ కూల్చివేతల మీద ఉన్నటువంటి ఇష్టం కావచ్చు, రాక్షసానందమో నువ్వు ఎక్కడ చూపెట్టాలి? ఆ దమ్ము ధైర్యం ఏదైతే ఇవాళ సింగరేణి కార్మికులకి ఇప్పటి వరకు కూడా బోనస్ అనేది ఇంకా ప్రకటించలేదు. లాభాలు ఎన్ని వచ్చినాయి అనేదే సింగరేణి ప్రకటించలేదు. మరి ఆ ప్రకటించడంలో ఇన్ని రోజులు ఎందుకు వైఫల్యం జరుగుతుంది? ఏం కుట్రలు జరుగుతున్నాయి దాంట్లో? ఈ యొక్క నీ రాక్షసానందము, నీ దమ్ము ధైర్యము ఆ లాభాల వాటా ప్రకటించే దాని మీద చూపెట్టాలి. అదేవిధంగా నేను ఈ కూలగొట్టే దాని నీ రాక్షసానందాన్ని గత సంవత్సరం ఏదైతే రెండు వేల కోట్ల రూపాయలు లాభాల నుంచి, సింగరేణి లాభాల నుంచి తీసినటువంటి రెండు వేల కోట్ల రూపాయలను ఎక్కడ పెట్టారు, ఎవరింటికి పోయినాయని నేను అడుగుతా ఉన్నా. రెండవది, ఇట్లాంటి నీకు ఆనందం, ఈ కూలగొట్టే ఆనందం, నీకు నీ నాయకులకు ఉన్నటువంటి ఆనందం, నువ్వు ఏ రోజైతే నేను గెలవంగానే నెల రోజులకే మన హైపర్ కమిటీ వేతనాలు ఇప్పిస్తా అని గప్పాలు కొట్టినావు కదా, ఆడ ఎందుకు నీకు ఆ దమ్ము ధైర్యం సరిపోతలేదా అని అడుగుతున్నా నేను. ఇవాళ ఇక్కడ అనేక పరిశ్రమలల్లా నువ్వు చెప్పినావు, నేను వేరే రాష్ట్రానికి సంబంధించిన కార్మికులను నేను పంపించి మన వాళ్ళకు ఉపాధి ఇస్తాను. ఇప్పటి వరకు ఇరవై నెలలు అయింది, ఎక్కడ జరిగింది, ఎక్కడ అమలు చేసినావు నువ్వు ఇది?
గత సంవత్సరం అక్కడ ఓసీ ఫైవ్ వాళ్ళని ఎలగొట్టినావు, ఆరు వందల మందిని ఎలగొట్టినావు, మళ్ళీ ఎనిమిది వందల మందిని పిలిపించినావు. అలా ఏం లావాదేవీలు జరిగినాక నువ్వు ఆ ఎనిమిది వందలకు మళ్ళీ పునర్ప్రవేశం ఇచ్చినావని నేను అడుగుతున్నా. ఇదే నీకు కూలగొట్టే ఆనందం, దమ్ము, ధైర్యం, ఈ రాక్షసత్వము. నువ్వు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి జీవో నెంబర్ ట్వంటీ టూ ఈ కార్మికుల కోసం నువ్వు ఎందుకు నీ పార్టీ అమలు చేస్తలేదని నేను అడుగుతా ఉన్నా. అరే నీకేమన్నా దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు కావచ్చు, కార్మికులకు జరుగుతున్నటువంటి నష్టాలు కావచ్చు, సింగరేణి పర్మనెంట్ కార్మికులకు నువ్వు ఇస్తా అన్నటువంటి సొంతింటి కలను కావచ్చు, హైపర్ కమిటీ వేతనాలు కావచ్చు, జీవో నెంబర్ ట్వంటీ టూ కావచ్చు, ఇట్లాంటి దాని మీద నువ్వు చూపెట్టు నాయన. నీకు అక్కడ అయితే లేదు, కానీ ఇక్కడ గరీబ్ సరీబ్ మీద నువ్వు దుర్మార్గం చేస్తున్నావు. ఈ దుర్మార్గాన్ని నువ్వు మానుకోవాలని, లేకపోతే ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ప్రజల యొక్క నువ్వు తీవ్రతను కానీ వాళ్ళ వ్యతిరేకతను కానీ రాబోయే కాలంలో నీకు భయంకరంగానే ఈ గోదావరిఖని ఇప్పటివరకు ఏ ఎమ్మెల్యే మీద జరగనటువంటి కార్యక్రమం రాబోయే కాలంలో నువ్వు చవి చూడాల్సి వస్తుందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, నువ్వు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీదనే నీ ప్రయత్నం చేయి తప్పించి గరీబ్ సరీబ్ ఎప్పటికెలో ఏళ్ళ కొద్ది కట్టుకున్నటువంటి ఇళ్ళను కూల్చినావు. కూల్చేటప్పుడు ఎక్కడైనా కానీ చట్టం ఉంటుంది, ఆ చట్టం ప్రకారం వాళ్ళకి ఏం నష్టపరిహారిస్తున్నావు, ఇంకెక్కడ చూపెడుతున్నావు? ఇది చెయ్యకుండా వీళ్ళను ఏడుపునే వినాలనేది ఆ సినిమాలో చూపెట్టినట్టుగానే ఎప్పటికి చూసినా గదే ఉన్నది నీ దగ్గర తప్పించి ఇంకోటి లేదు. కార్యకర్తల మీద మాట్లాడిన మీద కేసులు పెట్టడం తప్పించి, పోలీసును వాడుకోవడం తప్పించి, ఇది నీ దైనందిక చర్య అయిపోయింది నీకు. ఇది మానుకోవాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం.